హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back my channel Srinivas world. Friends, so ఈరోజు మన గార్డెన్లో అయితే ఒక హార్వెస్టింగ్ ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే వంకాయలు అనేది. సో ఎంత హెల్తీగా ఉన్నాయో చూస్తారా మన వంకాయలు అనేది. ఎప్పటికప్పుడు మనకు కావాల్సినప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకొచ్చుకుంటాము. సో ఇక్కడ రెండు చెట్లు అయితే పెట్టామండి. నెలలో రెండు మూడు చెట్లు పెట్టాము. ఒక three months four months back పెట్టాము. సమ్మర్ అదంతా సమ్మర్ పెట్టిన చెట్లు అన్నీ. సో క్రాఫింగ్ అయితే చాలా బాగుంది. ఎవ్రీ వీక్ మనకు కావాల్సినప్పుడల్లా ప్రతిసారి మనం కూర వండుకున్నప్పుడైతే మనం కూరగాయలు కట్ చేసుకు వెళ్ళిపోతాం వచ్చి. సో ఇప్పుడు కూడా అట్లాగే చూస్తారు కదా, మనం ఒక two days back three days back అయితే వంకాయలు కట్ చేసి ఆ వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు నేను, ఇంకా వీడియో తీసాను కానీ. సో మళ్ళీ ఈరోజు మళ్ళీ ఒక ఫోర్ డేస్లోనే మనకి చెట్టు అంతా కాయలు వచ్చేసినాయి ఫుల్గా. వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనకి గ్రోత్ బాగుంది. అట్లాగే మనం ఇచ్చుకునే కిచెన్ కంపోస్ట్ కానీ వేరే కూరగాయలతో బాగా కూడా మనకు పనిచేస్తుంది మొక్కలకి. సో ఇక్కడ ఉన్న నాలుగైదు చెట్ల నుంచి అయితే మనకి ఈ రోజు ఎన్ని కాయలు కావాలి అన్ని కాయలు కట్ చేసుకుంటున్నామండి. మనకి ఎందుకంటే గ్రోత్ చూపిస్తాను మీకు చూపిస్తున్నాను. చెట్లు అయితే బాగా ఎదిగిపోయాయి, మూడు అడుగులు నాలుగు అడుగులకు వచ్చేస్తున్నాయి, హైట్ బాగా పెరిగినాయి. సో టాప్స్ కట్ చేద్దామని చూస్తుంది, తర్వాత కట్ చేయాలండి. మన కాయలు అయితే ఫుల్గా ఉన్నాయి చెట్టు అంతా కూడా చూస్తున్నారు కదా, అంతా కూడా లేత లేత కాయలండి, అన్నీ కూడా ముదరలేదు ఇంకా లేత కాయలు. సో ఈ స్టేజ్లో మనకి కాయలు బాగుంటాయి కట్ చేసుకుంటే. సిక్స్ మంత్స్ అయిపోయినాయి కాబట్టి క్రాఫ్ అయిన తర్వాత కట్ చేద్దామని చూస్తుంది. ఒక్కసారి క్రాఫ్ అవ్వగానే తలకాయలు కట్ చేస్తే మళ్ళీ ఆరు నెలలు మనకు వంగ చెట్లు వస్తాయండి. ఎందుకంటే కింద నుంచి మళ్ళీ స్టెమ్స్ వచ్చి బాగా వస్తాయి. సో ఇప్పుడైతే మనకి ఎన్ని కాయలు కావాలి అన్ని కాయలే మనం కట్ చేసుకుంటున్నాం. చాలా ఉన్నాయండి చెట్టు అంత కాయలు. అసలు కలర్ చూడండి ఎంత బ్లాక్ కలర్లో ఎంత బాగున్నాయి కాయలు చూస్తానికి. సో మనం ఈరోజు కర్రీ వండుకుంటున్నప్పుడు అప్పటికప్పుడు కోసుకుని ఫ్రెష్గా తీసుకెళ్తే అవి చూస్తానికి అది ఎంత హెల్తీగా ఉన్నాయి అంత హెల్తీగా ఉన్నాయి. సో ఈరోజు మనది వంకాయ కూర అండి. వంకాయ కూర కావాలి కాబట్టి వంకాయలు కట్ చేసుకెళ్తున్నాం ఇక్కడ నుంచి. సో పనిలో పని మీకు వీడియో వస్తున్నట్టు చూపించినట్టు అవుతుంది అని చెప్పి కాయలు కట్ చేయడం కూడా నేను చూపిస్తున్నాను. లేతకాయలు అయితే ఉంచేస్తున్నాను, అంటే ముదిరికాయలే కట్ చేస్తున్నాను అంతా కూడా. సో ఇది ఇది కూడా లేతకాయలే, ఇంకా దీనికంటే లేతకాయలు అయితే ఉంచేస్తున్నాను అక్కడ నేను కట్ చేయకోకుండా. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయి కాయలు అసలు. అది నాకైతే ఇంకా ఇంకా కట్ చేయాలనిపించింది కాయలు ఉన్నాయని కూడా. కానీ మనకి ఎన్ని కావాలి అన్నీ కోస్తున్నాయి, ఎందుకంటే మళ్ళీ మరుసటి రోజు నెక్స్ట్ వీక్ మళ్ళీ కోసుకోవచ్చు అని. సో మన దగ్గర అన్నీ కూడా బ్యా బ్యాక్ సైడ్ బ్లాక్ కవర్లు అవన్నీ కనిపిస్తున్నాయి కదండి మీకు అంతా కూడా, బెండలు అవన్నీ కప్పులు. ఎందుకంటే మనం అన్నీ కూడా కుండీల్లో పెంచుకుంటాం, మ్యాక్సిమం కుండీల్లో పెంచుకుంటాం మొక్కలన్నీ కూడా. సో చూస్తానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి బెండకాయలు. సో ఈ రోజుకి ఎన్ని కావాలని అయితే మనం కట్ చేసుకున్నామండి. ఇక్కడ కూరగాయలన్నీ కూడా చాలా హెల్తీగా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి అండ్ ఆరోగ్యానికి మంచిది. మనం ఆర్గానిక్గా పెంచుకుంటాం, ఎటువంటి కెమికల్స్ వేయడం, ఎటువంటి కెమికల్స్ పురుగు మందులు కొట్టడం. సో ఎన్ని కాయలు వచ్చినా మనకి అన్ని కాయలు చాలా హ్యాపీగా మనం కట్ చేసుకుని హార్వెస్ట్ చేసుకుని కూర వండుకుంటాం, చాలా హ్యాపీ. మన గార్డెన్లో ప్రతిదీ కూడా అదే మాదిరిగా పెంచుకుంటాం మనం. ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో చేసుకుంటూ వస్తున్నారు ఒకేసారి. ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయండి అప్ అప్కమింగ్ వీడియోస్. ఏంటంటే వంకాయల్లో కూడా గ్రీన్ కలర్ వంకాయ ఒకటి ఉంది, చాలా రౌండ్ వంకాయ చాలా బాగుంది. అది కూడా వీడియో తీసాను ఇప్పుడే, నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఆ గ్రీన్ కలర్ కాకుండా రౌండ్ బ్రింజాల్ ఉంది, అంటే ఇది బార్కాయ కదండి, రౌండ్ది కూడా ఉంది, అది కూడా ఒక వీడియో తీయాలి, తీస్తాను ఈరోజు.
సో ఒక ఒక ఏడెనిమిది చెట్లు ఆవే చెట్లు ఏడెనిమిది చెట్లు ఇవి పెట్టాం. ఇప్పుడే క్రాఫింగ్ అయితే స్టార్ట్ అయింది. సో ఇవే కాదండి, బీన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. బీన్స్ కాయలు ఇవన్నీ నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో అయితే మీకు వస్తాయి అన్నీ కూడా. So one by one one by one ఒక వీడియో పెట్టుకుంటూ వస్తాను నేను కూడా. ఎందుకంటే మన గార్డెన్లో అన్నీ పెంచుకుంటాం మనం, మ్యాక్సిమం మనం తినే ఆకుకూరలు అన్నీ కూడా. సో నెక్స్ట్ వీడియోలో అయితే వంకాయలు ఇంకా రెండు కలర్స్ వంకాయలు చూపిస్తారు. బ్లాక్ కలర్ రౌండ్ వంకాయ అండ్ గ్రీన్ కలర్ రౌండ్ వంకాయ రౌండ్ వంకాయ కూడా చూపిస్తాను. చాలా బాగున్నాయండి గ్రీన్ కలర్ అయితే. పది చెట్లు పెట్టాను, పది చెట్ల గ్రోత్ చాలా బాగుంది. సో మీకు లాస్ట్లో ఒక ఫోటో వస్తుంది చూసుకోండి. నెక్స్ట్ పెట్టబోయే వీడియోలో అయితే ఇవి వస్తుంది గ్రీన్ కలర్ వంకాయ అనేది, రౌండ్ వంకాయ లాస్ట్ చాలా బాగుందండి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో ఇదే వస్తుంది మీకు. చూస్తారా కలర్ ఎంత బాగుందో.